Welcome to Varna Fairy Tales. DIGIPIN అంటే ఏమిటి? డిజిపిన్ అనేది పది డిజిట్ కోడ్, మీ ఇంటికే ప్రత్యేకంగా ఉంటుంది. ఇది గూగుల్ మ్యాప్ లాంటి ప్లాట్ఫామ్లపై మీ ఇంటి స్థానాన్ని ఖచ్చితంగా చూపిస్తుంది. ఇక మామిడి చెట్టు పక్కన లాంటి వేగ్ అడ్రస్సులు అవసరం లేదు. రంగారెడ్డి అనే ఒక ఊర్లో post office ముందు చాలా రద్దీ ఉంది. అంతా ఒకే ప్రశ్న, DIGIPIN అంటే ఏంటి? ఈ రంగారెడ్డికి కొత్త టెక్నాలజీ అంటే ఇష్టం. వాడు గూగుల్లో సెర్చ్ చేశాడు, DIGIPIN అంటే ఏంటి? DIGIPIN ఇండియా పోస్ట్ ఇస్తున్న డిజిటల్ అడ్రస్, పది డిజిట్ కోడ్, ఈ ఇంటికే ప్రత్యేకంగా. ఇంతకుముందు వాడు చెప్పిన అడ్రస్ కొండ పక్కన ఉన్న మామిడి చెట్టు పక్కన అంటూ ఉండేది. పోస్ట్మాన్కు బొక్కలే పడేవి. ఇప్పుడు రంగారెడ్డి DIGIPIN తీసుకున్నాడు. A A ten B C thirty four D E. ఇది simple బాస్. పిన్ కోడ్ type చేస్తే మీ ఇంటి లొకేషన్ డిజిటల్గా మ్యాప్ మీద వస్తుంది. ఇక చెల్లించని కరెంటు బిల్లు కాదు, delivery సమస్యలు కాదు. పక్కింటి బాబురావు ఇప్పటికీ post office లో అడిగితే చెప్తారు అంటున్నాడు. కానీ అతని delivery రాంగ్ అడ్రస్కి వెళ్ళిపోయింది. రంగారెడ్డి DIGIPIN వల్ల పార్సల్ డైరెక్ట్ ఇంటికే వచ్చింది. అతడు ఇలా అంటున్నాడు, ఇంకా ల్యాండ్మార్క్ చెప్తూనే ఉండాలా? DIGIPIN బాస్, టెక్నాలజీకి టచ్ ఇవ్వండి. ఇప్పుడు post office లో DIGIPIN ఫ్రీగా ఇస్తున్నారు. ఒక్కసారి రిజిస్టర్ చేస్తే ఇంటి అడ్రస్కి డిజిటల్ పాస్పోర్ట్ లాంటిదే. ఇప్పుడు రంగారెడ్డి ఇంటికి స్మార్ట్ అడ్రస్ ఉంది. అతని మాటల్లోనే, పేరు, గ్రామం, మామిడి చెట్టు ఇవన్నీ మర్చిపోండి. నాది ఇప్పటి నుంచి DIGIPIN A A twelve two B C three four D E. DIGIPIN ప్రయోజనాలు: రెండు, మీ ఇంటికే ప్రత్యేకమైన టెన్ డిజిట్ డిజిటల్ అడ్రస్. రెండు, సరిగ్గా మ్యాప్ మీద కనిపించే లొకేషన్. మూడు, డెలివరీల్లో ఖచ్చితత్వం, ఇంటికే వస్తుంది. నాలుగు, ఫ్రీ రిజిస్ట్రేషన్, post office లేదా online. ఫైవ్, భారత ప్రభుత్వ కొత్త స్మార్ట్ అడ్రస్ సిస్టమ్. ఇంకా DIGIPIN తీసుకోలేదా? నీ ఇంటికే ఓ కొత్త గుర్తింపు కావాలంటే DIGIPIN రెడీ చేయండి బాస్. మా వీడియోని చూసినందుకు మీకు కృతజ్ఞతలు.